మనుషుల విలువ మీకు తెలియాలంటే వారి మనోగతమేమిటో మీకు తెలియాలి. అది తెలుసుకోవడం మహానుభావుల చేత కూడా కాదు. మహాదేవునికి తప్ప ఎదుటివారి మనసులో ఏముందో కనిపెట్టాలి అంటే మనం కూడా దేవుళ్ళైతే తప్ప మనకు బోధపడదు. కాని తెలుసుకోవచ్చు. ఎలా అంటారా? మనం చేసే మంచి పనులు, మనం ఎదుటివారికి సాయపడే వ్యక్తిత్వం వల్ల అది మనకు సాధ్యపడవచ్చు. ఎలా అంటారేమో, మీరు చేస్తున్న ప్రతి పనిలో దైవత్వం దాగి ఉంటే వారి మనసు మీకు సునాయాసంగా అర్థమైపోతుంది. వారికి ఏమి కావాలో కూడా మీరు గ్రహించగలుగుతారు. ఈ శక్తిని మీకు పరమేశ్వరుడు ప్రబోధిస్తాడు. పంచాక్షరీ మంత్రాన్ని ప్రతిదినమూ జపిస్తూ, శివనామస్మరణ మీ మదిలో నిత్యమూ స్మరిస్తూ, చేస్తున్న ప్రతి పనిలో శివయ్యను తలుస్తూ, చేస్తున్న క్రియల్లో భగవంతుణ్ణి చూడగలిగి, ఎదుటివారిలో స్వామివారి ప్రతిరూపాన్ని చూడగలిగితే మీకు ఎవరి మనసులో ఏమున్నదో ఇట్టే తెలుసుకోవచ్చు. మీరు తెలుసుకోవాలని ఆశగలిగితే శివయ్య ఆనతిని అనుసరించి మనుషుల మానవత్వాలను, వారి విలువలను తెలుసుకొని వారిని గౌరవించండి. అప్పుడే మీరే వారికి మానవ దేవుళ్ళుగా కనిపిస్తారు. అంతా శివమయం. ఓం శివోహం.